జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః येషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, మహారథులందరూ నీవు భయం చేతనే యుద్ధరంగం నుండి పారిపోయావనుకుంటారు. ఇంతకు ముందు వరకు నిన్ను గౌరవించిన వారందరూ ఇక నుండి చులకనగా చూస్తారు.
అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం.
అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నీ శత్రువులు నీ సామర్థ్యాన్ని నిందిస్తూ అనరాని మాటలతో అవమానిస్తారు. ఇంతకంటే బాధ కలిగించేది ఇంకేముంటుంది?
హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః.
అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ అర్జున, ఈ ధర్మయుద్ధంలో నీవు చనిపోతే స్వర్గప్రాప్తి పొందుతావు, లేదా విజయం సాధిస్తే ఈ భూమండలంపై రాజ్య భోగాలు అనుభవిస్తావు. కాబట్టి కృత నిశ్చయంతో యుద్ధానికి సిద్ధము కమ్ము.
సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి.
అర్థం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, సుఖ దుఃఖాలను, లాభ నష్టాలను మరియు జయాపజయాలను సమానంగా భావించి బాధ్యతగా యుద్ధం చేయుము. ఈ విధంగా యుద్ధం చేసినచో నీకు ఎలాంటి పాపము కలగదు.